మంచి క్రైస్తవుడిగా ఉండటానికి మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు దేవుని వాక్య వెలుగులో పరిశీలన చేద్దాం. రండి, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందున్న చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. నువ్వు ఎప్పుడు బలహీనపడుతున్నావో అప్పుడు నువ్వు వైద్యుని సంప్రదించి వైద్యుని సలహా మేరకు వైద్యం తీసుకుని ఆయన సలహా మేరకు మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటావు. అదేవిధంగా నువ్వు ఆధ్యాత్మిక అనారోగ్యానికి గురైనప్పుడు పరమ వైద్యుడైనటువంటి యేసయ్యను కలవడానికి నువ్వు ప్రార్థనా గదిలోనికి వెళ్ళాలి. అదేవిధంగా నువ్వు ఆధ్యాత్మిక బలహీనతలు పడినప్పుడు, ఆధ్యాత్మిక అనారోగ్యానికి గురైనప్పుడు నువ్వు పరమ వైద్యుడైనటువంటి యేసయ్యను కలవాలి. ప్రార్థన అది ఎలా కలవాలి? ప్రార్థనా గదిలో పరమ వైద్యుడిని కలవాలి. నీ గదిలోనికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయుట, ఏమంటున్నాడు చూడండి, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయి. నీ గదిలోనికి, నీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని నీ వ్యక్తిగత జీవితాన్ని ప్రభు ముందు పెట్టాలి. నువ్వు అనారోగ్యంతో ఉన్నావు, ఆధ్యాత్మిక అనారోగ్యంతో ఉన్నావు, భక్తి విషయంలో చాలా బలహీనంగా ఉన్నావు. కాబట్టి ఆ బలహీనపడటానికి కారణమైనటువంటి ప్రతి విషయాన్ని నీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళి ప్రభువునికి చెప్పాలి. మన అంశాన్ని గుర్తుంచుకుంటున్నారు కదా. ఓ మంచి క్రైస్తవుడిగా, గుడ్ క్రిస్టియన్గా ఎదగడానికి నీ బలహీన సమయంలో పరమ వైద్యుడిని యేసయ్యను కలుసుకొని నీ వ్యక్తిగత మరి బలహీనతలను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ప్రభు సహాయాన్ని పొందాలి. అప్పుడు రహస్యమందున నీ తండ్రి ప్రతిఫలం ఇస్తాడు. ప్రియులారా గమనించండి, ఇలా ఎంతమంది చేయగలుగుతున్నారు? ఏదైనా సమస్య రాగానే, ఏదైనా ఇబ్బంది రాగానే, ఎటువంటి ఆపద అక్కర రాగానే ప్రభు సన్నిధిలోనికి వెళ్ళి ప్రభువా నాకు సహాయం చేయమని అడగటానికి ముందుగా మనం చేయవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైన పని ఏమిటంటే, ప్రభువా నాకు ఈ అక్కర అపాయము ఆపద రావడానికి ఇదిగో ఇట్టి బలహీనతయే కారణము, నేను సరిగా ప్రార్థించలేకపోతున్నాను, సరిగా నీ వాక్యమును ధ్యానించలేకపోతున్నాను, నీ వాక్యమును అనుసరించి బ్రతకడంలో వెనకబడిపోతున్నానయ్యా, ఇటువంటి వెనకబాటుతనం వల్లే నేను ఆధ్యాత్మికంగా బలహీనపడిపోతున్నాను, ఇట్టి బలహీనతల వల్లనే నాకు ఈ సమస్య, నాకు ఈ ఆపద, నాకు ఈ అక్కర, ఇక నుంచి నేను నన్ను నేను సరిచేసుకుని నీ సన్నిధిలో ప్రార్థనలో గడుపుటలోను, వాక్యమును ధ్యానించుటలోను, సాక్ష్యాన్ని కాపాడుకున్నటలోను అన్ని విషయాల్లో కూడా నేను జాగ్రత్త పడతాను తండ్రి, దయతో నన్ను క్షమించి నాకు సహాయం చేయి నాయనా అని చెప్పి నీకున్న లోపమును పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకొని సమాధాన పడినట్లయితే ప్రభువు నీకు సహాయం చేయడానికి ఆయన కృప చూపిస్తాడు. బైబిల్ గ్రంథంలో అంటుంది కదా, నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున నీ తండ్రికి వినపడినట్లుగా ప్రార్థన చేస్తే అప్పుడు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థనా గదిలోనికి వెళ్ళి దేవునితో సమాధానపడి మన అవిధేయతను ఒప్పుకొని సరిచేసుకోవటం మనకు రావాలి అంటే, ఇటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి అంటే మనం గుర్తుంచుకోదగినటువంటి మరొక ప్రాముఖ్య అంశాన్ని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకుందాం. 2 తిమోతి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దైవజనుడు ఏ విషయాన్ని ప్రబోధిస్తున్నారో ఆ విషయాలలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రండి, 16, 17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ప్రియులారా గమనించండి, ఇక్కడ నీవు ఆధ్యాత్మిక బలహీనతకు గురయ్యావు, నీవు బలహీనపడ్డావు, అనారోగ్యానికి గురయ్యావు. అటువంటి సమయంలో నీ అనారోగ్య కారణాన్ని బట్టి నీవు పరమ వైద్యుడైనటువంటి యేసయ్యను ప్రార్థనా గది అయినటువంటి హాస్పిటల్లో కలుసుకోవడానికి వెళ్ళావు. అక్కడ ఆయన నీకు మెడిసిన్ ఇస్తూ ఉన్నాడు. ఏమిటా మెడిసిన్ అంటే దేవుని వాక్యము. ఈ దేవుని వాక్కు దైవజనుడి ద్వారా నీకు అందిస్తూ ఉన్నారు. ఈ దేవుని వాక్కు దైవజనుడి ద్వారా నీకు అందిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్కు నిన్ను ఎలాగా, ఆ మెడిసిన్ నీలో ఎలా పనిచేస్తుందో ఇక్కడ చెప్తున్నాడు చూడండి. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. ఉపదేశించడం ప్రియులారా, దేవుని వాక్యం ఖండిస్తుంది, బుద్ధి చెప్తుంది, తప్పును దిద్దుతుంది. ఖండించడానికి నీలో ఖండించుకోవాల్సిన విషయాలు, నీలో తొలగించుకోవాల్సిన విషయాలను దేవుని వాక్యం నీకు జ్ఞాపకానికి తెచ్చినప్పుడు ఆ విషయాలు నిర్మోహమాటంగా నువ్వు తొలగించుకోవడానికి ఈరోజు ఈ వాక్య సందేశం ద్వారా ప్రభు నాతో మాట్లాడారు. నా ఆధ్యాత్మిక బలహీనతకు, నా సమస్యలు, నా ఇబ్బందులే నేను ఆధ్యాత్మిక బలహీనతలో ఉన్నానని నాకు తెలియపరుస్తున్నాయి కనుక ఇటువంటి ఆధ్యాత్మిక అనారోగ్యానికి కారణం నేను నా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడమే. దేవుని వాక్యము క్రమం ప్రకారం కాకుండా, దేవుని వాక్యములో ఉన్నది ఉన్నట్లుగా కాకుండా నా సొంత ఇష్టానికి నేను ప్రాధాన్యం ఇచ్చడం ద్వారా నేను ఆధ్యాత్మికంగా వెనకబడిపోయాను. కనుకనే ప్రభు నన్ను ప్రేమించి దైవజనుడి నోటిలో, దైవజనుడి మనసులో ఈ వాక్యములను ఉంచి నన్ను సరిచేయడానికి, నన్ను తప్పుదిద్దడానికి, నన్ను ఆధ్యాత్మికంగా బలపరచడానికి, నన్ను ఒక నూతనమైనటువంటి మంచి క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, ఓ గుడ్ క్రిస్టియన్గా ఉంచడానికి ప్రభు నన్ను సిద్ధపరుస్తున్నారు. ఇటు విషయాలను నేను హృదయంలో తీసుకొని నా తప్పులను దిద్దుకోవడానికి నేను వెంటనే సమయాన్ని వెచ్చించి నిర్ణయం తీసుకుని దేవుని వాక్య ప్రకారం బ్రతకాలనేటువంటి తలంపు, ఆ కృత నిశ్చయం, ఆ కమిట్మెంటు నీలో కలుగాలి. అప్పుడే నీవు ఆధ్యాత్మికంగా ఆరోగ్య స్థితిలోనికి వస్తావు. అదేవిధంగా దేవుని వాక్యము నీ యొద్దకు తీసుకురాబడినప్పుడు దేవుని వాక్య సందేశం నిన్ను సరిచేయాలని, నిన్ను ఆధ్యాత్మికంగా బలపరచాలని, ప్రభు నిన్ను దిద్దటానికి, నీలో ఉన్న తప్పులను ఖండించడానికి తన దాసుడి ద్వారా నీ దగ్గరకు వాక్కును తీసుకొచ్చి వచ్చినప్పుడు నీవు గ్రహించి వాటి ద్వారా నీవు గ్రహించి నీలో ఉన్న తప్పులను వాక్యం ద్వారా ఖండించుకుని జాగ్రత్త పడాలి. గమనించాలి ప్రియులారా, నీవు మంచి క్రైస్తవుడిగా ఉంటున్నావా లేదా చెడ్డ క్రైస్తవుడిగా ఉంటున్నావా? చెడ్డవారిని క్రైస్తవులు అనరు, కానీ ఆ చెడ్డ పనులను బట్టి క్రైస్తవ ముసుగులో చెడ్డ పనులు అంటే ప్రభువుకి ఇష్టం లేని పనులు చేస్తూ కొనసాగుతూ ఉన్నట్లయితే నువ్వు ఒక చెడ్డ క్రైస్తవుడిగా పేరును సంపాదించుకుంటావు. దీనినే ప్రభు భాషలో చెప్పాలంటే, బైబిల్ భాషలో చెప్పాలంటే అక్రమము, క్రమము కానిది అక్రమము కనుక మీరు జాగ్రత్త పడండి. మరి నువ్వు ఏ క్రిస్టియన్గా ఉంటున్నావు, ఎలాంటి క్రైస్తవుడిగా ఉంటున్నావు? ఆరోగ్యకరమైన బోధలో, అవసరమైన మేరకు పరమ వైద్యుని సలహా తీసుకొని, దేవుని వాక్యము చేత నిన్ను నువ్వు సరిచేసుకొని, నీ తప్పులను దిద్దుకొని, ప్రార్థనా గదిలో యేసయ్యను కలుసుకొని, దేవుని కృపను, దేవుని శక్తిని, దేవుని బలమును, అలా కాకుండా నీవు ఎలా పడితే అలా నీకు ఇష్టం వచ్చిన దాన్ని కొనసాగిస్తూ, నీ కంటికి నచ్చిన దాన్ని, నీ మనసుకు మెచ్చిన విషయాలను నీ హృదయంలో ఉంచుకుంటూ నీవు ప్రభు త్రోవ నుండి తొలగిపోయి నీకు ఇష్టమైన మార్గంలోనికి కొనసాగుతూ ఉన్నట్లయితే నువ్వు ఆధ్యాత్మిక అనారోగ్యానికి గురవుతావు. కనుక ప్రియమైన వారులారా, శరీర సంబంధమైన ఆరోగ్యాన్ని పొందటానికి పౌష్టిక విలువలు కలిగిన ఆహారం ఎంతో అవసరము. అలాగే ఆధ్యాత్మికపరమైనటువంటి బలమును, శక్తిని పొందటానికి ఆరోగ్యకరమైన బోధ, ఆ బోధను అనుసరించేటువంటి మనస్సాక్షి, ప్రార్థన జీవితము ఎంతో అవసరం. అటువంటి రీతిలో మీ అందరూ కూడా ఆధ్యాత్మికంగా బలపరచబడి ఓ మంచి క్రైస్తవుడిగా, అనేకుల ఎదుట నమ్మకమైన సాక్షులుగా ఉండటానికి, గుడ్ క్రిస్టియన్గా ఉండటానికి ఈ మాటలు మీకు ఎంతో ఉపయోగపడుతున్నాయని నేను ఎంతగానో సంతోషిస్తూ ఈ మాటలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మీ ఆధ్యాత్మిక అనారోగ్యానికి గల కారణాన్ని మీరు గ్రహించి వెంటనే యేసయ్య అనే పరమ వైద్యుని ప్రార్థనా గదిలో కలుసుకొని దేవుని వాక్యపు శక్తిని గ్రహించి వాక్యము ద్వారా మిమ్మల్ని గద్దించుటకును, మీ తప్పును దిద్దుటకును, మిమ్మల్ని సరిచేయటానికి దైవ సేవకుల ద్వారా దేవుడు తన వాక్యమును మీ ముందుంచినప్పుడు దాన్ని గ్రహించి మిమ్మల్ని మీరు దిద్దుకొని మంచి ఆరోగ్యకరమైనటువంటి క్రైస్తవ వ్యక్తులుగా ఈ లోకంలో కల్పించడానికి ప్రభు మీకు సహాయం చేయలాగున ఈ మాటలు మీకు అందించబడ్డాయని నేను నమ్ముతూ మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా మా ప్రార్థనలు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు అట్టి కృపను సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.